ప్రజల సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి కోసం ఏర్పడిన కూటమికి లోక్సత్తా పార్టీ మద్దతు తెలపడం ఆనందదాయకమని జనసేన నేత నాదెండ్ల మనోహర్ హర్షం వ్యక్తం చేశారు. లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ రాష్ట్ర పర్యటనలో భాగంగా తెనాలిలో పర్యటించారు. ఈ సందర్భంగా మనోహర్ను ఆయన మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఏపీని గంజాయి రాష్ట్రంగా వైకాపా ప్రభుత్వం మార్చిందని బాబ్జీ ఆరోపించారు. వైకాపా విముక్త ఆంధ్రప్రదేశ్కు ప్రజలంతా ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఉత్తరాంధ్ర ఎదుర్కొన్న సమస్యలపైన, గిరిజనులు ప్రత్యేకంగా ఎదుర్కొన్న సమస్యలపైన ఎంతో లోతుగా విశ్లేషించి వాళ్ళ తరఫున పోరాటం చేస్తూ లోక్సత్తాని ముందు తీసుకెళ్తున్న వ్యక్తి ఒక కూటమిగా ఏర్పడిన తర్వాత పూర్తి మద్దతు ప్రకటించినందుకు జయప్రకాష్ నారాయణ గారికి, లోక్సత్తాకి మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో భాగంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరూ కూడా పనిచేయాలనే అంకిత భావంతో స్వచ్ఛందంగా వచ్చి నిలబడి మద్దతు పలికినందుకు లోక్సత్తా పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
రాష్ట్ర విముక్త ఆంధ్రప్రదేశ్ అంటే వైసీపీ నుంచి పంపించాలి, లేకపోతే కొత్త భవిష్యత్తు కావాలి, పరిశ్రమలు రావాలి, ఈ రాష్ట్రంలో సంక్షోభంలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని మరి బ్రహ్మాండమైనటువంటి పరిస్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతో జయప్రకాష్ నారాయణ గారు మద్దతు పలికారు కూటమికి. ప్రజలందరినీ కూడా కోరుతున్నది అంటే భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో మార్పు రాకపోతే యువత చాలా నష్టపోతారు. రైతు సంక్షోభంలో ఉన్నాడు, కార్మికుడు సంక్షోభంలో ఉన్నాడు. మరి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. రాష్ట్రం బాగుపడాలని సంపూర్ణ మద్దతు ప్రకటించారు.